హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే పచ్చి కొబ్బరి పాలతో రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పచ్చి కొబ్బరితో చేసే ఏ రెసిపీ అయినా ఆరోగ్యానికి చాలా మంచిదండి. అయితే ఈ రైస్ని సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ రైస్ని ప్రిపేర్ చేసుకొని ఏ మసాలా కూరతో అయినా తీసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే ఇంకా లేట్ చేయకుండా మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోయి ఈ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ రైస్ని ప్రిపేర్ చేయడానికి ఒక కొబ్బరికాయ మొత్తాన్ని తీసుకున్నానండి. ఇందులోంచి కొద్దిగా కొబ్బరిని చట్నీ కోసం వాడాను అంతే. కొబ్బరి మొత్తాన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వాటర్లో నీట్గా 2 సార్లు కడిగి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కొబ్బరి వెనకాల బ్రౌన్ పార్ట్ వద్దు అనుకుంటే తీసేసుకోవచ్చండి, నేనైతే తీయలేదు. మనం ముందుగా ఈ రైస్ కోసం కొబ్బరి పాలని చేసుకోవాలి కాబట్టి మొత్తం కొబ్బరిని ఇలా నీట్గా కడిగి మిక్సీ జార్లోకి తీసుకొని మూత పెట్టి ఫస్ట్ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని మళ్ళీ మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నట్లయితే కొబ్బరి పాలు రిలీజ్ అవుతాయండి. ఒక నిమిషం పాటు అలాగే మిక్సీ పట్టామంటే నీట్గా కొబ్బరి పాలన్నీ కూడా వచ్చేస్తాయన్నమాట. ఇలా చేసిన ఈ మిశ్రమాన్ని ఫిల్టర్ చేసుకుంటే కొబ్బరి పాలు మొత్తం గిన్నెలోకి వచ్చేస్తాయి. మనం గంటితోటి పైన ఇలా ప్రెస్ చేసినట్లయితే పాలన్నీ కూడా కిందకు వచ్చేస్తాయండి. మొత్తం ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులో ఇంకా కొబ్బరి పాలు ఉంటాయండి. మళ్ళీ ఈ కొబ్బరి మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఇంకో గ్లాస్ వాటర్ని పోసుకొని మూత పెట్టేసి మళ్ళీ మెత్తగా మిక్సీ బట్టి తీసుకుంటే కొబ్బరి పాలు వచ్చేస్తాయన్నమాట. సేమ్ ఫస్ట్ ఎలా చేసామో ఫిల్టర్ చేసుకోవాలండి. అలాగే గంటితోటి ప్రెస్ చేయండి. గంటితోటి ప్రెస్ చేసినా సరిగ్గా రాలేదు అనుకుంటే చేతితోటి ఈ విధంగా పిండినట్లయితే కొబ్బరి పాలు మొత్తం కూడా గిన్నెలోకి వచ్చేస్తాయి. ఇంతేనండి, కొబ్బరి పాలని ఈ విధంగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. కొబ్బరి పాలు మొత్తం తీసిన తర్వాత ఈ కొబ్బరి పిప్పి ఉంటుంది కదా, దీన్ని నెయ్యిలో వేయించుకొని కొబ్బరి లడ్డూలు చేసుకోవచ్చండి, బాగుంటాయి టేస్ట్. లేదు అనుకుంటే ఇంకా పడేసేయడమే. సో కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు వాటర్ని పోసుకుని మనం రైస్ని అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా. కాకపోతే ఇక్కడ మనము వాటర్కి బదులు కొబ్బరి పాలు తీసుకుంటాము. మీరు కొబ్బరి పాలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు వాటర్ ఎక్కువ యాడ్ చేసి చేసుకోవద్దు. కొబ్బరి పాలు అనేవి చిక్కగా ఉండాలండి. చిక్కగా ఉంటేనే మనకి రైస్ అనేది చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. కొబ్బరి పాలు ఏమాత్రం పలచగా అయినా సరే రైస్ అనేది అంతగా టేస్ట్ ఉండదు. అయితే ఇక్కడ కొబ్బరి పాలు 2 గ్లాసులు వచ్చి ఇంకా పావు గ్లాసు వచ్చాయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా చిన్న గ్లాసు, దీంతో 1.5 గ్లాస్ వరకు కొబ్బరి పాలు అయితే వచ్చాయి. ఈ గ్లాస్తో కూడా రైస్ని అయితే తీసుకుంటున్నానండి. మిగిలిన హాఫ్ గ్లాసు వాటర్ని పోసుకుందాము. మనకి ఇక్కడ తయారు చేసుకున్న కొబ్బరి పాలు చిక్కగా ఉన్నాయి కాబట్టి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదన్నమాట. ముందుగానే రైస్ని ఒక 10 నిమిషాల ముందు గిన్నెలోకి తీసుకొని నీట్గా 2 సార్లు కడిగి నీళ్లు పోసి నానబెట్టుకుంటే 10 నిమిషాలు చాలండి, ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. మీరు ఇక్కడ ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవడానికి బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. నేను నార్మల్ రైసే తీసుకుంటున్నాను.
ఇక్కడ నేను ఎలక్ట్రిక్ కుక్కర్లో ఈ రైస్ని అయితే తయారు చేస్తున్నానండి. ముందుగా స్టవ్ మీద పోపు వరకు పెట్టి తర్వాత కుక్కర్ మీద పెట్టేస్తానమాట. అయితే ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద కుక్కర్కి నేను పెట్టేసి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి, 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఆయిల్ కానీ నెయ్యి కానీ. మనం రైస్ని ప్రిపేర్ చేస్తుంది కొబ్బరి పాలతోనే కదా, అందులో కూడా ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. మసాలా దినుసులు కూడా ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, 2 బిర్యానీ ఆకులు, ఒక మరాఠీ మొగ్గ, ఒక స్టార్ ఫ్లవరు, 2 ఇలాచీలు, 2 లవంగాలు, ఒక చిన్న ఇంచు దాల్చిన చెక్క, అంతేనండి. ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. కొద్దిగా షాజీరాని యాడ్ చేసుకోండి ఫ్లేవర్ కోసం, అంతే. ఒకసారి కలుపుకున్న తర్వాత పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసి కొంచెం కలర్ మారిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఒకసారి కలుపుకొని హాఫ్ మినిట్ ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. పుదీనా కానీ కొత్తిమీర కానీ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, గుప్పెడి కంటే తక్కువే తీసుకోండి, మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకుని పుదీనా కొత్తిమీర లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగానే రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. అయితే ఇక్కడ నేను తీసుకున్న రైసు పావు కిలో ఉంటాయండి కరెక్ట్గా. సాల్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా రైసు, అందులోంచి వాటర్ తీసేసి రైస్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పాలను యాడ్ చేసుకుందామండి. అయితే కొబ్బరి పాలను యాడ్ చేసేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ని పూర్తిగా సిమ్లోకి పెట్టేసుకొని కొబ్బరి పాలను యాడ్ చేసుకోండి, లేదంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇలా కొబ్బరి పాలు మొత్తాన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే 5 మినిట్స్కి రైస్ అనేది బాయిల్ అవుతూ ఉంటుందండి. నేనైతే రైస్ కుక్కర్ మీద పెట్టేస్తానని చెప్పాను కదా, రైస్ కుక్కర్లో పెట్టేసానండి. 5 మినిట్స్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూపిస్తాను చూడండి. 5 మినిట్స్కి రైస్ అనేది ఇలా బాయిల్ అవుతూ ఉంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు మీరు స్టవ్ మీద ప్రిపేర్ చేసుకునే వాళ్ళైనా సరే ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఒకసారి రైస్ మొత్తాన్ని ఈవెన్గా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకుంటే ఇంకో 2-3 మినిట్స్కి రైస్ అయితే పర్ఫెక్ట్గా తయారైపోతుందండి. నేను ఇక్కడ ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టాను కాబట్టి మూత పెట్టి వదిలేస్తున్నానండి. రైస్ ప్రిపేర్ అవగానే ఇక్కడ చూస్తున్నారు కదా, కుకింగ్ దగ్గర రెడ్ లైట్ అనేది ఆగిపోతుంది అనమాట, ఆఫ్ అయిపోతుంది. సో మనకి రైస్ ప్రిపేర్ అయిపోయినట్లే. మూత ఓపెన్ చేసి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి కొబ్బరిపాల రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. ప్రాసెస్ చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ రైస్ని ప్రిపేర్ చేసుకొని ఏ మసాలా కూరతో అయినా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్టు. ఈ రైస్ని ప్రిపేర్ చేసే ప్రాసెస్ చూసారు కదండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.